డిసెంబర్ నాలుగు గజకేసరి రాజయోగం. ఈ మూడు రాసులకు పట్టిందల్లా బంగారం. డిసెంబర్ నాలుగు నుండి ఒక మహాశక్తివంతమైన రాజయోగం ప్రారంభమవుతోంది. గ్రహాల్లో జ్ఞానకారకుడు గురువు, మనసుకు అధిపతి అయిన చంద్రుడు, ఈ ఇద్దరు మిథునరాశిలో కలిసినప్పుడు ఏర్పడే గజకేసరి రాజయోగం. ఈ రాజయోగం కొందరి జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేయబోతోంది. మీరు ఆ అదృష్ట రాసుల్లో ఉన్నారా? అయితే వీడియో చివరి వరకు తప్పకుండా చూసేయండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. ఒకటి. కన్యా రాశి. మీకు డిసెంబర్ నుంచి ఒక కొత్త జీవన అధ్యాయం మొదలవుతోంది. అనుకోని మార్గాల నుంచి డబ్బు, పెట్టుబడుల్లో లాభాలు, ఉద్యోగంలో గుర్తింపు. మీ జీవితంలో ఇంతవరకు నేను ఇలానే ఉండిపోయాను అనుకున్న ప్రతి విషయం ఇప్పటినుంచి మారుతుంది. రెండు. మిథున రాశి. ఈ రాజయోగం నేరుగా మీ రాశిలో ఏర్పడడంతో మీరు రాజుల్లా జీవించే అవకాశాలు ఎక్కువ. కెరియర్లో ఉత్కంఠభరితమైన మార్పులు, ప్రేమ జీవితంలో గొప్ప మలుపు, పెళ్లియోగం, విదేశీ అవకాశాలు. మూడు. మేషరాశి. మీ జాతకంలో తాళం వేసిన అదృష్టద్వారం ఇప్పుడు తెరుచుకుంటోంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వ్యాపారంలో లాభాలు, ఆస్తి లాభం, పెట్టుబడుల్లో బంగారు రాబడి. మీ రాశి పేరు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.